దయా నాణెం. ఒకప్పుడు రామాపురం అనే ప్రకాశమైన గ్రామంలో లిల్లీ అనే ఆనందంతో ఉండే అమ్మాయి ఉండేది. లిల్లీ తన స్నేహితులతో ఆడుకోవడం ఎంతో ఇష్టపడేది మరియు ఎప్పుడూ చిరునవ్వుతో ఉండేది. అయితే ఒకరోజు లిల్లీ అద్భుతమైన విషయానికి కనుగొంది. తన ఇంటి వెనుక బడిలో ఒక పురాతన, మెరిసే నాణెం. ఆ నాణెంపై ఒక ప్రత్యేకమైన శిల్పం ఉంది: "దయ పంచండి, అది ఎలా ఎదుగుతుందో చూడండి." ఆ సందేశాన్ని చూసి ఉల్లాసంగా, లిల్లీ తన స్నేహితులతో దీని మంత్రాన్ని పంచుకోవాలని నిర్ణయించుకుంది. తర్వాతి రోజు పాఠశాలలో ఆమె తన బంగారు స్నేహితులు టామ్ మరియు మియాకు నాణెం యొక్క మాయ గురించి వివరించింది. "ఈ నాణెంను ఉపయోగించి మనం దయను ప్రేరేపిద్దాం!" అని ఆమె ఉత్సాహంగా చెప్పింది. వాళ్లు ముగ్గురు ప్రతిరోజు చిన్న చిన్న దయా చర్యలు చేయాలని అంగీకరించారు. వారి మొదటి పని అలసిపోయినట్లు కనిపించిన ఉపాధ్యాయురాలు శ్రీమతి గ్రీన్కి సహాయం చేయడం. వాళ్లు తోట నుండి తాజా పువ్వులను తెచ్చి భోజన విరామ సమయంలో ఆమెకు అద్భుతమైన ఆశ్చర్యం కలిగించారు. శ్రీమతి గ్రీన్ ఆనందంతో మెరుస్తూ వారిని హత్తుకుని ధన్యవాదాలు చెప్పారు. తర్వాత రోజు టామ్ భోజన విరామ సమయంలో ఒంటరిగా కూర్చున్న కొత్త విద్యార్థిని చూశాడు. నాణెం యొక్క మాయను గుర్తు చేసుకుని అతను ఆ అబ్బాయి సామ్కి వారితో చేరాలని ఆహ్వానించాడు. సామ్ ఆనందంతో చిరునవ్వి కొత్త స్నేహితులను కలవడం వల్ల ఎంతో సంతోషించాడు. ఇంకా మియా పార్క్లో ఒక వృద్ధురాలు కూరగాయల సంచులు మోస్తూ ఇబ్బంది పడుతున్నట్లు చూసింది. ఆమె పెద్ద చిరునవ్వుతో పరుగెత్తి సహాయం చేసింది. ఆ వృద్ధురాలు కృతజ్ఞతతో మెరిసిపోయి తన చిన్నప్పటి కథలను మియాకు చెప్పింది. దానివల్ల మియా గుండె హాయిగా అనిపించింది. రోజులు గడుస్తున్న కొద్దీ లిల్లీ, టామ్ మరియు మియా ప్రతిచోటా దయను విస్తరించడం కొనసాగించారు. వారు సహపాఠుల కోసం ప్రేరణాత్మక గమనికలు రాశారు, ఆటల సమయంలో బొమ్మలను పంచుకున్నారు. ఇంకా పాఠశాలలో దయా క్లబ్ ని కూడా ప్రారంభించారు. ఒక అందమైన సాయంత్రం వారు ఇంటికి వెళ్తున్నప్పుడు రంగురంగుల పువ్వులతో కళకళలాడే ఒక తోటను గమనించారు. ఆ అందమైన తోటను చూసి వారికి తమ దయా నాణెం గుర్తుకు వచ్చింది. వారు అర్థం చేసుకున్నారు, ప్రతి చిన్న దయాచర్య వారు చేసినప్పుడల్లా వారి హృదయాలు మాత్రమే కాదు, వారి గ్రామం కూడా మరింత అందంగా మారింది. కొందరిని చూసి ప్రేరేపించబడిన గ్రామస్తులందరూ త్వరలో దయను ప్రదర్శించడం ప్రారంభించారు. గ్రామం మరింత ఆనందకరంగా మారి చిరునవ్వులు, నవ్వులు, స్నేహంతో నిండిపోయింది. ఆ మాయా నాణెం లిల్లీ, టామ్ మరియు మియాకు ఒక గొప్ప పాఠం నేర్పింది. దయ ఒక విత్తనం వంటిది, దాన్ని పంచినప్పుడు అది ఎదుగుతుంది.
ఆ రోజు నుండి, వారు ఒక చిన్న దయా చర్య కూడా ప్రపంచాన్ని మార్చగలదని నమ్మారు. ఒక చిరునవ్వుతో మొదలుపెట్టి. మరి పిల్లలు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్చుకున్నారు. దయ చూపే అవకాశం వచ్చినప్పుడు దాన్ని చేజిక్కించుకోండి, ఎందుకంటే దయ ఎప్పటికీ తక్కువ కాకపోయే నిధి.